హాయ్ అండి, ఈరోజు మన ఛానల్లో Gulabjam ఎలా చేయాలో చూద్దామా. చాలాసార్లు మనం Gulabjam చేసినప్పుడు క్రాక్స్ వస్తే అలాగే లోపల పిండి కూడా సరిగా ఉడకదు కదా. అలా రాకుండా ఉండాలంటే మనం కొన్ని టిప్స్ ఫాలో అవ్వాలి. అవేంటో చూసేద్దామా? అయితే వచ్చేయండి. Welcome to my channel Sangeethaavlogs. Please like, share and subscribe. Gulabjam చేయడానికి ముందుగా మనం షుగర్ సిరప్ రెడీ చేసి పెట్టుకుందాం. దీనికి మూడు కప్పులు షుగర్ తీసుకుంటే మూడు కప్పులు వాటర్ వేసుకోవాలి. ఈ స్వీట్నెస్ అయితే సరిపోతుందండి. ఇంకొంచెం ఎక్కువ తింటాము అనుకుంటే కనుక ఇంకో కప్ ఎక్స్ట్రా వేసుకోండి. దీన్ని స్టవ్ పైన పెట్టుకుని ఇలా షుగర్ కరిగేంత వరకు కలుపుకోవాలి. ఇది మనకి తీగ పాకంలా రానవసరం లేదండి. ఇలా టచ్ చేసినప్పుడు మనకి కొంచెం అంటుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అందులోకి ఒక స్పూన్ యాలకుల పౌడర్, కొంచెం కుంకుమ పువ్వు వేసుకోవాలి. కుంకుమ పువ్వు అనేది ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోండి. దాన్ని ఇలా రెండు నిమిషాలు మరిగించి స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను Gulabjam చేయడానికి ఒకటి ఎంటీఆర్ ప్యాకెట్ తీసుకున్నాను. అది కొలిస్తే రెండు కప్పులు వచ్చింది. రెండు కప్పుల పౌడర్కి హాఫ్ కప్ మిల్క్ సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మనం చాలా జెంటిల్గా కలుపుకోవాలండి. చపాతీ పిండి కలిపినట్టు గట్టిగా కలుపుకోకూడదు, స్మూత్గా కలుపుకోవాలి. అలా అయితేనే మనకి క్రాక్స్ లేకుండా వస్తాయండి. గట్టిగా కలిపితే మనకి క్రాక్స్ వచ్చేస్తాయి. ఇలా కలుపుకున్న పిండి ముద్దని మనం తడి క్లాత్ వేసి ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టాలి. ఐదు నిమిషాల తర్వాత ఒకసారి మరలా పిండిని కలుపుకోండి. ఒకవేళ మీకు డ్రైగా ఉంది, కొంచెం గట్టిగా ఉంది అనిపిస్తే రెండు స్పూన్లు మిల్క్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం వీటిని బాల్స్లా చేసుకోవాలి. ఇలా చేస్తున్నప్పుడు మీకు క్రాక్స్ వస్తే కనుక అది డ్రైగా ఉందని అర్థం. వీటిని గట్టిగా ప్రెస్ చేయకుండా స్మూత్గా చేసుకోవాలండి. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకోవటానికి ప్యాన్ పెట్టుకుని అందులోకి ఆయిల్ వేసుకోవాలి. గులాబ్ జాములు మునిగిలాగా మనం ఆయిల్ వేసుకోవాలండి. అప్పుడైతేనే బోత్ సైడ్స్ మనకి మంచిగా కలర్ వస్తాయి. ఆయిల్ అనేది మీడియం ఫ్లేమ్లో ఉన్నప్పుడు మాత్రమే మనం ఈ Gulabjam అందులో వేసుకోవాలండి. అదే హై ఫ్లేమ్లో ఉంటే కనుక పైన కలర్ వస్తాయి కానీ లోపల సరిగా ఉడకదు. సో వీటిని మనం నిదానంగా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే వేయించుకోవాలి. వీటిని మనం గరిటెతో స్లోగా కలుపుకుంటూ వేయించుకోవాలండి. అప్పుడే రెండు వైపులా మంచిగా కలర్ వస్తాయి. ఇలా వేగినాక వీటిని తీసుకెళ్లి షుగర్ సిరప్లో వేయాలి. షుగర్ సిరప్ అనేది మనకి గోరువెచ్చగా ఉండాలి. ఒకవేళ షుగర్ సిరప్ కొంచెం చల్లారింది అనుకుంటే కొంచెం హీట్ చేసుకుని ఈ వేడిగా ఉన్న బాల్స్ని గోరువెచ్చని దాంట్లో వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం ఫోర్ టు సిక్స్ అవర్స్ పక్కన పెట్టుకుంటే అంతే అండి, రెడీ అయిపోయినట్టే. చూసారా ఎంత బాగా వచ్చినాయో, అసలు ఒక్క బాల్ కూడా మనకి పగలలేదు. ఈ టిప్స్ ఫాలో అయితే మీరు కూడా ఇంతే బాగా చేయొచ్చు. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thanks for watching. Bye bye.